హల్లెలూయా. కృప కలుగునుగాక. తండ్రి నీకు స్తోత్రాలు. ఎన్నో దినం ఇది? ముప్పై ఏడా ముప్పై ఏడో దినము తిరిగి నాయన మరొక ఉత్సవంలోనికి వెళ్తున్నాం, మరొక ఆరాధన దినంలోనికి వెళ్తున్నాం, మరొక ఆరాధన వాక్యంలోనికి నాయన మేము ధ్యానం చేస్తుండగా మా వినికిడిలో ఈ ఆరాధన వాక్యాన్ని దీవించండి. ఇంతవరకు నాయన పరిశుద్ధమైన బిడ్డలు ఓ పాటల ద్వారా నీ నామాన్ని మహింపరుచుకున్నారు. తిరిగి వాక్య సందేశంలోనికి వెళ్తున్నప్పుడు నీ పరిశుద్ధాత్మను మాకు తోడుగా ఉంచి మాకు కావలసిన లేఖన సత్యములను బయలుపరచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుకొని పొందుకున్నాము. ఆమేన్ చెప్తారా? హల్లెలూయా. ఈ పగలు కొంచెం సేపు ఒక పది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. అందరికి తెలిసిన వాక్యమే, రాజుల రెండవ గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనము పదహారో వచనము చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. అమ్మా, పేజీ నెంబర్ వచ్చేసి మూడు వందల ఎనిమిది. దీన్ని పాత నిబంధన అంటారు. సీతారామయ్య గారు ఏమంటారు? పాత నిబంధన. పాత నిబంధనలో రాజుల రెండవ గ్రంథం అంటే రెండు రాజులు అని ఉంటుంది. అక్కడ మూడో అధ్యాయము తొమ్మిదో వచనము చదువుతూ మనం సహాయం చేద్దాం. చదువమ్మా పవిత్ర.
ఇశ్రాయేలు రాజును
ఇశ్రాయేలు రాజును, యూదా రాజును, ఎదోము రాజును బయలుదేరి
యూదా రాజును ఎదోము రాజును బయలుదేరి ఏడు దినములు చుట్టూ తిరిగిన తరువాత
ఏడు దినములు చుట్టూ తిరిగిన తర్వాత
వారితో కూడినున్న
వారితో కూడి ఉన్న, అమ్మ వారితో కూడా ఉన్న దండు వారికి పశువులకి చాలు.
దండు వారికిని పశువులకును నీళ్లు లేకపోయెను.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కొంచెం కంఫర్ట్గా కూర్చోండి, కుర్చీలు సప్పుడు చేయబాకండి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ పగలు నీ వాక్యమును మేము ధ్యానం చేస్తున్నప్పుడు మాకు అర్థమయ్యేటట్టు బోధించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం. ఆమేన్. రైట్, ఇప్పుడు మళ్ళీ పరిశుద్ధ గ్రంథాన్ని చేతిలో తీసుకోండి. దీని పేరు మరలా చెప్తున్నా, బైబిల్ మొత్తం ప్రియులారా there are sixty six books. అందరూ చెప్పండి, అరవై ఆరు గ్రంథములు ఉన్నవి. ముప్పై తొమ్మిది పాత గ్రంథము, ఇరవై ఏడా ఇరవై ఏడు కొత్త గ్రంథం. అందరూ చెప్పండి, thirty nine plus twenty seven is equal to sixty six. పాత నిబంధనలో ముప్పై తొమ్మిది వెరసి క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు, అన్నిటినీ కలిపి ఏమంటారంటే బైబుల్ అంటారు. యెషయా గ్రంథము మధ్యలో ఉంటుంది, దానిలో కూడా అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయి. ఒక మనిషిని పరిశుద్ధాత్ముడు ప్రేరేపించినప్పుడు బైబిల్ మొత్తం అర్థమైంది. ఆమేన్. ఇప్పుడు యెషయా గారు ఏం చేస్తున్నారంటే పెదాలతో పొగుడుతున్నాడు రాజును. వేరొకని ప్రభావం కింద ఉన్నప్పుడు మనుషుల్ని పొగుడుతాం మనం కూడా. అయ్యగారు అమ్మగారు ఒక రూపాయి ఇవ్వండి, రెండు రూపాయలు ఇవ్వండి, ఆడిని పొగుడుతాం, ఈయన్ని పొగుడుతాం. కానీ మనలో ఎవరు చనిపోయాలంటే వేరే ఒక ప్రభావం చనిపోవాలి.
ఇందాక ఒక పాట పెట్టాం మా ఇంట్లో. ఆ పాట పెడితే ఒక ఆయన పాట పాడుతుంటే, ఈ సృష్టికే రాజులం అంట మనం. మనం మాలోళ్ళం కాదు, మాదిగోళ్ళం కాదు, మనం ఈ సృష్టికే రాజులం. ఎవడైనా మాలోడు మాదిగోడు అని కనుక నన్నంటే నేనేమంటానంటే, ఒరే వెధవా, నేను రాజునురా, నీ మీద నీ నెత్తి మీద కూర్చొని పరిపాలన చేసేవాడిని రేపు అని చెప్తాను నేను. Praise Lord. ఎవరు మీరు నిజంగానే కదా, మీరు రాజులైనా యాజక సమూహాలు. హల్లెలూయా. పేరు పెట్టి పిలువబడ్డారు. హల్లెలూయా. దేవుని గట్టిగా చప్పట్లు కొడుతూ స్తుతించండి. పేరు పెట్టి ఈ భూమండలం మీద ఆయన గ్రంథములో నీ పేరు రాసుకున్నాడు. అబ్బా, రాత్రి మా జిల్లేపల్లి మా మాలోళ్ళకి ఎంత ఓపిక అంటే రెండు గంటలైనా కూర్చొని వెంటనే ఉన్నారు. వాళ్ళకి ఏమాత్రం బాధ కలగల, చక్కగా ఎక్కిచ్చా వాళ్ళకి, పిన్ టు పిన్ ఎక్కిచ్చా. గ్రంథంలో మీ పేరుందమ్మా. ఈ భూమండలంలో పెద్ద పెద్ద ఆస్తులు లేకపోయినా పర్వాలా, కానీ మన పేరు ఎక్కడుంది? గొర్రెపిల్ల జీవ గ్రంథంలో మన పేర్లు ఎంటర్ అయిపోయినాయి. హల్లెలూయా. ఎవరిని బట్టి సంతోషించాలంటే గొర్రెపిల్ల జీవ గ్రంథంలో ఎవరి పేరుంటుందో వాళ్లే ధన్యులు ఈ భూమండలం మీద. ఒకసారి చదవండి ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో చూసినప్పుడు పంతొమ్మిది అధ్యాయంలో ఉంటుంది అన్నమాట. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అన్న దగ్గర ఏముంటుందంటే, ఈ గొర్రెపిల్ల మహోత్సవం గురించి చెప్తూ చెప్తూ పేర్లు ఎక్కడుండాలంటే ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనం, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు పేరు వ్రాయబడి ఉండాలి, వారే ధన్యులు. మళ్ళీ చెప్పండి పదిహేనో వచనం, ఇరవై అధ్యాయం ప్రకటన గ్రంథం పదిహేనో వచనం, ఎవడి పేరైనను జీవగ్రంథంలో రాయిపోతే వాడు ఎక్కడ పడిపోతాడు? అగ్నిగుండంలో పడిపోతాడు. ఇప్పుడు భూమండలం మీద అందరికంటే ధన్యమైన కుటుంబాలు ఎవరంటే మన పేర్లు ఆ గ్రంథంలో ఉండాలి. రాత్రి ఆ గ్రంథం గురించే చాలాసేపు మాట్లాడా. ఒకసారి మీరు కూడా చదువుతారా? ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం చదవండి. వెలుపట లోపట వ్రాత కలిగిన ఒక గ్రంథమును దేవుడు మన కాలానికి దాన్ని తెరిచాడు. అదేంటంటే బైబులే. బైబుల్ కంట ఏడు ముద్రలు వేసి దేవుడు ఇంతకాలం దాన్ని మర్మముగా ఉంచాడు. మన కాలంలో దాన్ని బయలుపరిచి ఆ గ్రంథంలో మన పేర్లు రాశాడు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. మన రికార్డ్స్లో ఏమని ఉంటుందంటే ఎస్సీ అని ఉంటుంది, ఓసీ అని ఉంటుంది, బీసీ అని ఉంటుంది, లేకపోతే రకరకాలైన రిజర్వేషన్స్ వర్గాలుగా మనల్ని విడగొట్టి విడగొట్టి పరిపాలన చేశారు. అయినా కానీ మన దేవుడు రేపు అందరికీ ఒకటే పేరు, గొర్రెపిల్ల భార్య. ఇంక నీ క్యాస్ట్ ఉండదు పక్కన, నీ కులం ఉండదు, నీ చదువులు, నీ డిజిగ్నేషన్స్, నీ qualifications, whatever you may be. నువ్వు భూలోకంలో ఏమున్నా ఇది ఇక్కడే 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 బడాయి. నేను ఎంఎస్సి చదివా, నేను ఎంకామ్ చదివా, నేను మైక్రోబయాలజీ చదివా, నేను ఎంబీఏ చదివా, నేను ఎంసీఏ చదివా, నేను ఎంబీబీఎస్ చదివా, నేను రకరకాలైన ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేశా. ఇవన్నీ మంచిదే ప్రియుల, చదవాలి. కానీ రేపెవరు అంటే అర్హులు అక్కడ బాప్తిజం తీసుకున్న వాళ్లే ఆ గ్రంథంలో రాయబడతారు. ప్రైజ్ లార్డ్ చెప్పండి ఒకసారి. బాప్తిజం తీసుకున్న వాళ్ళు ఇంకోటి పొందుకోవాలి, పరిశుద్ధాత్మను సంఘంలో పొందుకోవాలి. ఏం పొందుకోవాలమ్మా? పరిశుద్ధాత్మ లేని వారు నా వారు అసలు. పరిశుద్ధాత్మ అంటే ఎట్లా ఉంటుంది చెప్పండి, ఒక మాట చెప్పండి. పరిశుద్ధాత్మ ఉంటే దేవుని పోలికే వస్తుంది మనకి. ఆమేన్. ఏ పోలిక వస్తుంది? సిస్టర్ మీ పేరేం పేరమ్మా? శోభారాణి. నిన్న మీ ఇంట్లో మీరు ప్రార్థన పెట్టారు, మెరిసిపోతున్నారు మీరు, చక్కగా ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగా. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు అలంకారాలు వేరు, పరిశుద్ధాత్మ లేనప్పుడు అలంకారాలు వేరు. ఓ రోజు మా చర్చిలో ఒక ఆమె వస్తే, ఆహా పిచ్చమ్మ గారు చాలా చక్కగా ఉన్నారనేసరికల్లా ఏంటి అన్నది. చక్కగా ఉన్నారని చెప్పడం కూడా తప్పాను సుభద్రమ్మ? చక్కగా చెవులకు మెరుస్తున్నాయి Subhadra. Sorry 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 Pichamma గారికి ఒకసారి వెనక్కి తిరిగి చూడండి అన్న. అందరు చూడలేదు, మా ఊళ్ళు అసలు చూడమంటే చెప్పింది అసలు చేయరు. మహాలక్ష్మి మా ఊర్లో ఎర్రోళ్ళు కదా, యాదవులు, సోషల్ మీడియా అని చెప్తున్నాలే, వాళ్ళు కూడా వింటారు. మా ఊళ్ళు ఎంత ఎర్రోళ్ళు అంటే సీతారాం గారు చెప్పింది చేయరండి, చెప్పని ఏం చేస్తారు. వెనక్కి తిరిగి చూడండి పిచ్చమ్మ మెరిసిపోతున్నాను అనగానే నన్ను ఎంతమందిలో అంటాడా, నన్ను ఎంతమందిలో అడుగుతాడా, నేను పక్కలో చర్చికి వెళ్తాను, ఎల్లు నాకేంది, నీ పేరు గొర్రెపిల్ల జీవగ్రంథంలో తీసేస్తాడుగా, నా దగ్గర బాప్తీసం తీసుకుని ఇంకోటి దగ్గరికి వెళ్ళి నువ్వు ఇంకో చర్చికి వెళ్తే నీ పేరు తీసేస్తాడు కదా. అంతేనమ్మా సిస్టర్, ఏమనుకోవాకండి, అంతేనమ్మా? నువ్వు చెప్పురా చిన్నపిల్ల, నువ్వు చెప్పు, నువ్వు బాప్తీసం తీసుకోవా? తీసుకున్నావా? ఎప్పుడు తీసుకుంటావు? నేను పవిత్రతో పాటు నువ్వు కూడా వెళ్ళాల్సింది, మా అమ్మాయితో పాటు నువ్వు కూడా మునగాల్సింది. ఏం తప్పులేదు, లేదు, టైం తీసుకోండి, ఆలోచించుకోండి బాగా. సమయం లేదమ్మా. నేను రాత్రి చెప్పాను, ఇక సమయం అంతా కూడా దేవుడు ముగిస్తున్నాడు. గ్రంథము మన కొరకు తెచ్చాడంటే ఇక సమయము లేదు. చదవండి ఒకసారి ప్రకటన గ్రంథం పదో అధ్యాయంలో దేవుడు ఆ ఏడు ముద్రల పుస్తకం, చిన్న పుస్తకం, దాని మీ పేర్లు తీసుకొని భూమండలం మీదకు వచ్చాడంటే ఇక సమయం అయిపోద్ది. సమయం అయిపోయిన తర్వాత ఇంకా దుర్గా కోడలు వచ్చినా ఉపయోగం లేదు, నువ్వు వచ్చినా ఉపయోగం లేదు. రేపు తలుపు తట్టినా అయ్యా నా కోడలు బాప్తిజం తీసుకుంటుందంటే అయ్యో సారీ అమ్మా, బాంబులు మోగుతున్నాయి. ఇప్పుడు సరస్సులోకి వెళ్ళినా అక్కడ కూడా బాంబు వేస్తారు. ఇంక బాప్తిజం దిగి తీసుకోవడానికి నీళ్లు కూడా ఉండవు. ఇప్పుడు నీళ్లు ఉన్నాయి అంటే ఏంది సీతారాం గారు, ఇంకా కృప ఉంది అమ్మా. ఈ బజార్ వాళ్ళకి ఇంకా కృప ఉంది, మీ వాళ్ళకి ఇంకా కృప ఉంది, మీ పిల్లలకి ఇంకా కృప ఉంది. అందరూ చెప్పండి కృప, కృప పొడిగించబడింది. గ్రేస్ అంటారు. మా అమ్మాయి పేరు గ్రేస్ అంటే కృప పొడిగించబడింది. అర్హత లేని మనకి కృప వచ్చిందమ్మా. ఆ కృప వాక్యంలో వచ్చింది. నేడే చెప్పండి, నేడే రక్షణ దినము. ఇదే రాత్రి పాస్టర్ గారు చెప్పినట్టు దీనికి ముహూర్తాలు ఏముండవు. జనవరి ఫస్ట్ తారీఖే తీసుకోవాలనే ముహూర్తం ఏమీ లేదు. ఉందా ఏమ్మా? చదవండి కొరింథీయులకు రాసిన ఒక మాట చెప్పి మనం వాక్యంలోకి వెళ్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయంలో మీరు అనుకునేది కాదు, దేవుడు అనుకునేదే కరెక్ట్. అనుకూల సమయంలోనే మనం మొర్ర ఆలకించాడు గోడవల్లిలో.
అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని,
అవును, ఏమంటున్నాడు ఒకసారి అనండి, నీ మొర ఆలకించాడంట. మీరు పెట్టే మొరలన్నీ దేవుడు అంటున్నాడు. అనుకూల సమయంలో ఓ పాపమ్మ నీ మొర ఆలకించాను.
రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని.
రక్షణ దినమందు, ఇదే రక్షణ దినం. రక్షణ దినం ఏదో కాదు దుర్గమ్మ, ఇదే ఈరోజే రక్షణ. ఈరోజు ఎవరైనా రెడీగా ఉంటే చెప్పండి, నేను వచ్చి ఇస్తా బాప్తిజాలు. ఒకవేళ పాస్టర్ గారు అలసిపోతే కాలువ దగ్గరికి నేను వస్తా, నాకు మునగాలనిపిస్తుంది కాలువలు.
ఆమేన్.
రాత్రి పాస్టర్ గారు ఈత కొడుతుంటే ఛీ, నాకు ఇన్ని సంవత్సరాలు వచ్చిన ఈత కొట్టలు రాపోయే, ఆయన చక్కగా ఈత కొడుతున్నాడు, అసలు ఈత ఎట్ట కొడతారా అని ఆలోచన వచ్చింది. రేపు రేపు జలప్రళయం వస్తే, మూడో ప్రపంచ యుద్ధంలో బాంబులన్నీ వేస్తే నా పరిస్థితి ఏంది ప్రభువా, ఈత నేర్పించు ప్రభువా అంటున్నా. ఈత నేర్చుకోలేదు ఎంతవరకు. అనుకూల సమయమందు నీ మొర, రక్షణ దినమందు నిన్ను ఆదుకున్నాను.
ఆలకించి తిని.
కాబట్టి అందరు చెప్పండి, ఇదిగో ఇప్పుడే
ఇప్పుడే.
రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున, దీపావళి పండగ రోజున, ఇదే ఇంకేదో డేట్లు లేవు. ఏమ్మా ఇప్పుడు రోడ్డు దాటితే ఏమైద్దో చెప్తామా? కాసేపట్లో మన గుండెకి ఏమైద్దో చెప్తామా? కాసేపు అయితే మన లివర్కి ఏమైద్దో చెప్తామా? ఎనీథింగ్ గ్యారంటీ? ఏదైనా గ్యారంటీ ఇస్తారు నాకు రాసి ఇవ్వండి. హండ్రెడ్ రూపీస్ బాండ్ మీద రేపు పొద్దున బతికుంటాను గ్యారంటీ రాసియండి. నేను బతికుంటా పాస్టర్ గారు, బతికుంటా అమ్మా చెప్పండి, గ్యారంటీ ఉందా చెప్పండి. చెప్పమ్మా, నువ్వు చెప్పు సహోదరి. అందుకనే మన పిల్లలకి ఏం చెప్పాలంటే, ఇదే ఇప్పుడే, ఇదిగో రక్షణ దినం, ఇదే రక్షణ దినం. కొండరెడ్డి గారు ఈ రోజే రక్షణ దినం అంట.
ఆమేన్. ఆమేన్.
ఈరోజు మనం వాక్యం విన్నామంటే ఇదే రక్షణ దినం.
ఆమేన్.
ఈ రోజే వాక్యం విని ఈ రోజే బాప్తిజం తీసుకోవచ్చు కూడా. బాప్తిజానికి వయసు అవసరం లేదు, బాప్తిజానికి తారీఖులు అవసరం లేదు, బాప్తిజానికి ఏమీ అవసరం లేదు. Praise the lord, హల్లెలూయా.
hallelujah. హల్లెలూయా.
అందరు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎలా ఉన్నా ఇవ్వచ్చు, ఎట్లా ఉన్నా అతను నాకు యేసుక్రీస్తు కావాలంటే నీళ్ళల్లో తీసుకెళ్ళి సాక్షార్థం మనం బాప్తిజం ఇస్తున్నాం. నీళ్ళు అనేది కేవలము ఒక సాక్ష్యమే. ఆ తర్వాత నిన్ను పెంచి పోషించేది ఏంటంటే వాక్యం. ఇంకా నీళ్ళ దగ్గరికి వెళ్ళాం, ఒకసారి వెళ్తాం. ఎందుకో తెలుసా? అది కూడా సాక్ష్యం. పంచభూతాలని ఉంటాయి. అందరూ చెప్పండి, ఆకాశము, భూమి, గాలి, నిప్పు, నీరు.
ఆకాశము, భూమి, గాలి, నిప్పు, నీరు.
ఈ ఐదుటి సాక్షిగా, పంచభూతాల సాక్షిగా పాస్టర్ గారి కాలంలో నిలబడతాడు. ఏమ్మా సృష్టికర్త యేసుక్రీస్తు అనే నమ్ముతున్నావా? అవునయ్యా. ఆయన తప్పితే వేరే దేవుడు లేడని నమ్ముతున్నావా? కష్టం వచ్చినా బాధ వచ్చినా ఈ దేవుని యొక్క వాక్యం కోసం నిలబడతావా? నిలబడతానయ్యా. అయితే సీతారామయ్య గారు, మరి మూడు వందల అరవై ఐదు రోజుల్లో యాభై రెండు ఆదివారాలు ఉంటాయి. ఈ యాభై రెండు ఆదివారాలు మీరు దేవుని మందిరాన్ని మానుకోకుండా వచ్చేదరా? వచ్చేదామండి. ప్రతి బుధవారం ఫ్యామిలీతో వచ్చేదరా? వచ్చేదామండి. ప్రతి శనివారము ఉపవాస ప్రతిష్ట దినానికి వచ్చేదరా? వచ్చేదామండి. రైట్. ఈ బాప్తిజం తీసుకున్న తర్వాత కులంలో వెలివేతలే రావచ్చు. ఈ పరిశుద్ధమైన దేవుని మందిరానికి వచ్చిన తర్వాత నిందలే రావచ్చు. ఒకవేళ వ్యాధులే రావచ్చు, బాధలే రావచ్చు. నువ్వు ఆ యేసు ప్రభు మతంలోకి వెళ్ళావు కాబట్టే నీకు ఈ బాధలు వచ్చినా నిన్నెవడనా కొంచెము అనరాని మాటలు నిందల పాలు చేయొచ్చు. అయినా ఈ యొక్క వాక్యం కోసం నువ్వు నమ్మకంగా ఉంటావా అంటే మీరేమంటారు? నేను చనిపోయిన దాకా ఎవడు ఎన్ని నిందలు వేసినా నేను ఆ గుడి మానుకోనయ్యా. చాలామంది మానుకున్నారు. మా ఊరిలో ఒక పెద్ద పది ఎకరాల ఆసామి వచ్చాడు, బాప్తిజం ఇమ్మన్నాడు. భార్యాభర్తలు ఇద్దరికి ఇచ్చాడు. ఇద్దరికి ఇచ్చిన తర్వాత వాళ్ళిద్దరు ఏం చేశారంటే చర్చి మానేసేసారు. ఆయనకి ఎంత పెద్ద బైబిల్ కొనిపించారు, పెద్ద పెద్ద అక్షరాలు, పెద్ద ఆయన కదా ముసలాయన, ఎనభై సంవత్సరాలు ఆయన, పెద్ద పెద్ద అక్షరాలు కలిగిన బైబిల్ కావాలంటే గుంటూరులో కొనుక్కొని తెచ్చి ఇచ్చారు. ఈరోజు వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్తున్నారు తెలుసా? మాకు దేవత మళ్ళీ మాతో మాట్లాడింది. చెన్నైపాలెంలో అందరూ యాదవులే. మా దేవత కల్లోకి వచ్చి నన్ను మర్చిపోతావు నా కుమారుడు అని ఏడుస్తుంది. నేను అన్నాను అది దెయ్యం అండి, మనం అంటే కుదిరితే కొత్తగా వచ్చేవాళ్ళు పాపం, అది ప్రేరేపణనండి, అది అసత్యం. మీరు సత్యంలోకి వచ్చిన తర్వాత అసత్యం మిమ్మల్ని ఆకర్షించింది. ఇప్పుడు స్రవంతి, యేసుప్రభు సత్యమేగా. ఏదైనా మనంలో సత్యం అనే దేవుడు రోజు వచ్చి పోతున్నాడు వాళ్ళ దగ్గరికి, మధ్యలో అసత్యం వాడు వచ్చాడు. వాడు వచ్చి ఆయన అంతే చెప్తాడు, ఆయన అట్నే చెప్తాడు, బుధవారం రమ్మంటాడు, నలభై రోజులు ఉపవాసాలు అంటాడు, ఇరవై ఒక్క రోజులు ఉపవాసాలు అంటాడు, పిల్లలకు బాప్తీసాలు అంటాడు. అంతా ఒకటిదే, తీసుకోపోయినా ఏం కాదు, అప్పుడే తీసుకోపోయినా ఏం కాదు. అసలు మనం ఆ పండు తినమన్నాడు కదా, ఈ పండు తింటే ఇంకా బాగుంటుంది. అదేమో జీవవృక్షం, ఇదేమో మంచి చెడులు. మంచి చెడుల దగ్గరికే వెళ్తారు జనాలు. మంచి చెడులు ఏంటంటే ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ భక్తి ఏంటంటే కొంచెం హార్డ్గా ఉంటుంది. ఈ యేసుక్రీస్తు కాని భక్తి ఎలా ఉంటుందంటే, అబ్బో ఎన్ని రకాల పూజలు, ఎన్ని రకాల పల పలవారాలు, ఎన్ని రకాల ఉత్సవాలు, అబ్బో నాయన వీధిలోకి వెళ్తే చాలా సంబరంగా ఉంది అంత. ఒక ఆయన పట్టు వస్త్రాలు వేసుకొని ఇంత బొమ్మను పెట్టుకొని పోతాడు, ఓరి నా భారతదేశం ఎంత వెనకబడిపోయింది అయ్యో అనుకుంటున్నా. ఆ దేవతను తీసుకెళ్తుంటే కొంతమంది కానుకలు వేస్తున్నారు, కొంతమంది ఏమో విరాళాలు అర్పిస్తున్నారు. ఇదేదో బాగుందే బిజినెస్ అనుకున్నా నేను. ఆ దేవతను తీసుకెళ్తారు, ఎంత ఉంది ఇంత బుడ్డ దేవత.
దేవతలో విగ్రహంలో దేవుడు లేడని బైబిల్ చెప్తుంది. చదవండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక. రజనీ, విగ్రహంలో దేవుడు లేడు, మీ ఆయనకి చెప్పు, గిరి గారికి చెప్పు. ఓ గిరి గిరి, ఓ Giri, my dear Giri, my my would be అని చెప్పాలి నువ్వు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం.
కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించు వాటిని తినుట విషయము లోకమందు విగ్రహములు వట్టిదనియు
కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయం అని దైవజనుడైన పౌలు గారు హెడ్డింగ్ పెట్టి, చెప్పండి అమ్మా, నిద్రపోయేవాళ్ళు చెప్పండి.
లోకమందు విగ్రహములు వట్టిదని.
ఆంటీ అదిగదిగో మహాలక్ష్మి గారు, మీ పక్కన ఆంటీ పేరు ఆంటీ పార్వతి గారు, మీ పక్కన ఆంటీ పేరు ఏం పేరు? ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మీ అత్తయ్య గారా? ఓకే రైట్. ఏనండి, లోకమందు విగ్రహము వట్టిది. చెప్పండి అందరూ చెప్పండి, లోకమందు విగ్రహము వట్టిది.
లోకమందు విగ్రహము వట్టిది.
చాలు ఈరోజు ఈ ప్రసంగం చాలు, కోటి రూపాయల ప్రసంగం ఇది. మీరు ఈ సత్యం తెలుసుకుంటే మీరు స్వతంత్రులు అవుతారు, ఇక మీకు బానిసత్వం లేదు. మళ్ళీ చెప్పండి, అందరూ చెప్పండి, can I hear? లోకమందు విగ్రహము వట్టిది.
లోకమందు విగ్రహము వట్టిది.
దానికి మరి ఎందుకు దండం పెట్టడం? దానికి ఎందుకు మరి పూజలు చేయటం? ఒకే ఒక దేవుడున్నాడు, ఆయన పేరే యెహోవా.
ఆమేన్.
లైట్ యెషయా గ్రంథం నలభై అధ్యాయం. ఓదటం ఆపవే. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పదో వచనం. ఈ రాత్రి సత్యమును మీరు ఒప్పుకోవాలి. ఆమేన్ చెప్తారా?
ఆమేన్.
మీరు తెలుసుకోవాలి. సత్యం ఏంటంటే పదో వచనములో యేసుక్రీస్తును నమ్మి ఆయనే మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నవాడని నమ్మాలి. అందరూ చెప్పండి, నాకు ముందుగా ఏ దేవుడు లేడు.
నాకు ముందుగా
ఇది చరిత్ర చెప్తుంది. నా తర్వాత ఏ దేవుడు, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ప్రకటించిన వాడు ఆయనే. మూడున్నర సంవత్సరాలు భూమి మీదకి వచ్చి ఏ దేవుడు ప్రకటించలా, వెంకటేశ్వరులు ప్రకటించలా, శివుడు ప్రకటించలా, అల్లా ప్రకటించలా, గౌతమ్ బుద్ధుడు ప్రకటించలా, ఏ అయ్యప్ప ప్రకటించలా. కానీ ప్రకటించినది కేవలం ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆయన పేరే యేసు.
ఆమేన్.
గట్టి చప్పట్లు కొట్టండి. చెప్పండమ్మా, మన దేవుడి పేరే పేరు చెప్పండి అమ్మా.
యేసు యేసు క్రీస్తు రక్షకుడు, మహాదేవుడు, దేవాది దేవుడు,
యేసు క్రీస్తు రక్షకుడు, మహాదేవుడు, దేవాది దేవుడు, ఆకాశ మహాకాశాలు పట్టజాలిన వాడు, ఉన్న వాటిని లేనట్టుగా చేయువాడు, అగ్నిస్తంభము, మేఘస్తంభము.
ఆకాశ మహాకాశ పట్టజాలవాడు, ఉన్నదాటిని లేనట్టుగా చేయవాడు, అగ్నిస్తంభము, మేఘస్తంభము,
కొంచెం నోరు తిరిగితే ఏం మాట కూడా చెప్పండి. యెహోవా ఈరే.
యెహోవా ఈరే, యెహోవా రఫా, యెహోవా షమ్మా, యెహోవా షాలోమ్, యెహోవా ఎబెనెజర్, యెహోవా సినిగే.
యెహోవా రఫా, యెహోవా షమ్మా, యెహోవా షాలోమ్, యెహోవా ఎబినేజర్, యెహోవా సిడికేన్. ఏడు నామాలు కలిగిన వాడు, సర్వనామములవి. ఏడు నామాలలో గుప్తమై ఉన్నవాడు, ఎన్నో పేర్లతో ఉన్నా కానీ ఒక్క దేవుడే. అందరూ చెప్పండి, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, ఆవరణ, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ.
ఆవరణం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. ఎన్ని ఉన్నా ఒక్కడే దేవుడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుడు ఒక్కడు అన్నోళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. ఒక్కడు, ఇన్ని రూపాలు లేవు, ఇంతమంది విగ్రహాలు లేవు, రోజుకొక అవతారం లేదు మన దేవునికి. మన దేవుడు ఒక్కడు, ఏకరీతిగా ఉన్నాడు. నిన్న ఒక్కడే, నేడు ఒక్కడే, నిరంతరం కూడా ఒక్కడే.
ఒక్కడే.
ఓ ఇజ్రాయేలు, నీ దేవుడు ఒక్కడు, ఒక్కడు, ఒక్కడు.
ఆమేన్. ఆమేన్.
ఒక్క సింహాసనం మీద కూర్చొని ఉన్నాడంట, అత్యున్నత సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి ఆ ఒక్క దేవుణ్ణి ఆరాధించే కృప మనకిచ్చి బాప్తిజాలు పొందుకోమంటున్నాడు. ఆమేన్ చెప్తారా?
ఆమేన్.
విగ్రహంలో ఏమి లేదమ్మా. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చివరి పత్రికలు అంటాడు, చిన్నపిల్లలారా మీరు విగ్రహముల జోలికి వెళ్ళబాకండి. ఓకే, ఎఫెసీయులకు రాసిన పత్రిక. ఓ చిన్నపిల్లలారు, నీకే చెప్పేది, నువ్వు చిన్నపిల్లవేనా? చిన్నపిల్లవా కాదా? కొంచెం నేను చూపిస్తా చూడండి. చిన్నపిల్లలారా విగ్రహముల దగ్గరకు మీరు వెళ్ళబాకండి. ఎక్కడది? ఒక్క నిమిషం ఉండండి అమ్మా, చూపిస్తున్నా. ఎక్కడమ్మా? చదువు చదువు. నీకు నీ ఒక చోట ఏమంటుందని స్పష్టంగా, విగ్రహముల జోలికి వెళ్ళబాకండి చిన్నపిల్లలారు.
పోకుండా జాగ్రత్తగా.
ఎక్కడమ్మా? యోహాను, మొదటి యోహాను. వెరీ గుడ్, అది మొదటి యోహాను. చెప్పు, మొదటి యోహాను రెండా ఒకటే? మొదటి యోహాను చివరి పత్రిక. వెరీ గుడ్ సుభద్ర, డెవలప్ అయ్యావు నువ్వు, దేవుడు నిన్ను వాడుకొనుగాక.
ఆమేన్.
Very good, that's fine. అందరు చెప్పండి, పద్దెనిమిదవ వచనములో దేవుని మూలకముగా పుట్టిన వాడెవడు పాపము. పాపం అంటే ఏందో తెలుసమ్మా? యేసు ప్రభువుని నమ్ముకోపోవటమే పాపం, నిజదేవుడి దగ్గరికి రాకపోవటమే పాపం, ఆజ్ఞను అతిక్రమించటమే. ఇప్పుడు ఏమంటున్నాడో తెలుసా? ఓ చిన్నపిల్లలారా విగ్రహముల జోలికి పోబాకండి. విగ్రహం ముందు డ్యాన్స్ చేస్తేనే కదా యేసు ప్రభు కోపం వచ్చింది. సంఖ్యాకాండం ఇరవై ఐదు అధ్యాయంలో ఏం జరిగింది? ఒకరోజు ఒక ఆయన ఏడు బలిపీఠాలు కట్టాడు, ఏడు ఆవులను అక్కడ అర్పించాడు. ఏడు ఎద్దులను అర్పించిన తర్వాత వాళ్ళు బయలు పేరుతో దిగిన తర్వాత వాళ్ళు ఒక దేవత ముందు నాట్యం చేశారంట ఇజ్రాయెల్ ప్రజలు.
బయల్పేరు అనే దేవత దగ్గరికి వెళ్ళారు. ఆ దేవత పేరు ఏం పేరు? సేమ్ బతుకమ్మ ఎలాగుందో ఆ పేరు కూడా అట్నే ఉంటుంది. చదవండి సంఖ్యాకాండం ఇరవై ఐదు అధ్యాయం. సంఖ్యాకాండం మోషే గారు ఐదు కాండాలు రాశారు. అందరూ చెప్పండి. ఆది కాండము, నిర్గమ కాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండం.
ఆదికాండం, నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ.
పాపం ఒక్క మాట కూడా చెప్పాడు, చూస్తుంది. అది ఇప్పుడు కూడా అట్టే చూస్తుంది. రైట్. సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయం, ఇరవై ఇరవై ఐదు అమ్మ ఇరవై ఐదు చదవండి. ఇరవై ఐదు ఒకటి. ఇశ్రాయేలులు షిత్తీములో దిగి ఉండగా ప్రజలందరూ మోయాబు రాండ్రతో వ్యభిచారము చేయసాగిరి. అర్రే రే రే ఇజ్రాయేల్ ప్రజలేంది పోయి వాళ్ళతో వ్యభిచారం చేయటం ఏంది? ఎంత తప్పమ్మా. దేవుడు ఏమన్నాడు మోషే ద్వారా? వ్యభిచరించకూడదు, దొంగతనం చేయకూడదు, పొరుగువానిది ఏది దోచుకోకూడదు అని చెప్పాడు కదమ్మా. మరి పోయి వీళ్ళు వ్యభిచారం చేస్తుంటే దేవుడు ఏం చేయాలి మరి వీళ్ళని? మీరు చెప్పండి, న్యాయం చెప్పండి. నిర్గమకాండ ఇరవై ఇరవై అధ్యాయం తీయండి ఒకసారి చెప్తా. వ్యభిచరించకూడదని చెప్పాడు కదా, మరి వీళ్ళు పోయి వ్యభిచరిస్తే ఏం చేయాలి సీతారాం గారు? సూర్యుడి దగ్గరికి తీసుకెళ్ళి ఎదురు ఉరేయమన్నాడు మోషే. మోషేని పిలిచి, ఓ మోషే, వీళ్ళు మారు మనసు పొందరు మోషే, ఈయన తీసుకెళ్ళి సూర్యుడికి ఎదురుగా ఉరివేసే అన్నాడు. అందరిని తీసుకెళ్ళి యా శాంతాళ్ళు తాళ్ళు తెచ్చి ఎదురుగా ఊరేసేసాడు. నిర్గమకాండ ఇరవై అధ్యాయం ఏమంటున్నాడు? పద్నాలుగో వచనంలో వ్యభిచరించకూడదు అన్నాడమ్మా. సిస్టర్ మీ పేరేం పేరు అన్నారు? మీ పేరు శోభ. చూడు అక్కడ ఏముందంటే వ్యభిచరించకూడదని ఉంది కదా, మరి వీళ్ళు వ్యభిచరించారు, ఏం చేయాలా? ఆజ్ఞాతిక్రమమే పాపం వల్ల ఏమొస్తుంది మరి? అది వచ్చింది. ఇప్పుడు ఇరవై నాలుగు వేల మంది చనిపోయారు ఒక రోజులో. మన కుటుంబాల్లో కూడా అకాల మరణాలకు కారణం ఏంటి? అకాల ప్రమాదాలకు కారణం ఏంటి? అకాలమైన రోగాలకు కారణం ఏంటంటే సుభద్ర, విగ్రహాల దగ్గరికి వెళ్ళటమే. మా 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 అమూల్య రాత్రి బండి మీద వస్తా ఉంటే, డాడీ ఆయన ఇంకా స్నానం చేయడా అంది. ఎవరి గురించి అమ్మాయి అంటే, మా పిడుగురాళ్ళు ఒక ఆయన ఇరవై నాలుగు గంటల మాల ఏదో ఒకటి వేసుకుంటాడు. శనగపిండి మాల పోతే నీలంపాటి అమ్మవారి మాల, నీలంపాటి అమ్మవారి అమ్మ అమ్మవారి మాల పోతే భవానీ మాల, భవానీ అమ్మవారి మాల పోతే అయ్యప్ప మాల. ఎనీ టైం ఆయన మాలలోనే ఉంటాడు. స్నానం రోజు చేస్తారు అమ్మాయి వాళ్ళు, మనకంటే బాగా చేస్తారు, మనకంటే భక్తి కూడా బాగా చేస్తారు. కానీ ఏందో కలిసి రాలేదు. అంత భక్తి చేసిన వాళ్ళ అబ్బాయి మొన్ననే చనిపోయాడు. దేవత ఆవరించింది ఆ కుటుంబాన్ని. ఎందుకంటే ప్రియులారా, బ్రతికించే దేవుడు మన దేవుడు.
ఆమేన్.
దేవతలంటేనేమో బలి కోరుకునే దేవుడు. నేను నిజమే చెప్తున్నా, ఎవరిని విమర్శించని చెప్తా. ఓ రోజు ఏం జరిగిందంటే, ఇట్లానే ఉపవాస ప్రార్థన పెడితే చివరి రోజు నేను వెళ్ళాను, నాలుగో రోజు.
వాళ్ళు చాకలోళ్ళు. అయితే ఏం జరిగిందంటే ఆ ఇంట్లో అతని కోసం ప్రార్థన చేస్తున్నారు, శాంతి కోసం, శాంతి ప్రార్థన అది. ఆయన ఏంటంటే మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మంచి ఫ్రెండ్. ఎప్పుడన్నా నా పేరు విన్నారా మీ ఊర్లో? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైసీపీ ఎమ్మెల్యే, నాలుగు సార్లు వరుసగా ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన వీళ్ళింటికి వచ్చి టీ తాగి వెళ్తాడు పిడుగురాళ్ళు వస్తే, మాయబజార్ అని. అంత ఆయన పెద్ద కటౌట్, వాళ్ళిద్దరు ఫోటో ఉంటుంది అక్కడ. సరే నేను ఒకరోజు వెళ్ళా, ఏం చేస్తారండి ఈయన గారంటే, అక్కడ మాచర్లలో కూరగాయలు అమ్ముతారు, ఆకుకూరలు, కొత్తిమీర, ఈ గోంగూర, ఎచ్చం ఆకుకూరలు, గ్రీన్ లీవ్స్, ఈ అమ్ముతా వ్యాపారం చేస్తుంటే అతనికి ఉండి ఉండి ఏమైందంటే బాగా తాగుడు అలవాటు వచ్చేసింది. ఏ అలవాటు వచ్చిందమ్మా? ఎనీ టైం ఇంకా వ్యాపారానికి కూడా వెళ్ళకుండా తాగి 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 పసరు పోయించడానికి వెళ్ళారు. కారంపూడిలో మాకు పసరు పోస్తారు, బాగా తాగేవాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకురండి పంపిద్దాం. మొండి దెయ్యాలు అవన్నీ, రోజు తాగే దెయ్యాలు మొండి దెయ్యాలు. పురుషులకి రాత్రి అయిందంటే చాలు మందు కావాలి. ఎంత మంచి పురుషులు. ఈయనకి మందు అదే పసరు పంపిద్దామని చెప్పి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తుంటే మాకు పిడుగురాళ్ళలో జాన్పాడు రోడ్డు అని ఉంటుంది, రైల్వే ట్రాక్ ఉంటుంది. ఆడికి రాగానే ఆయనలో ఉన్న తాగుడు దెయ్యం ఏమైందంటే ఎగ్గిరి ఆటో నుంచి దూకి ఎదురుగా వస్తున్న ఆ రైలు కింద మెడకాయ పెట్టబోయి చచ్చిపోయాడు. నా తెలుగు అర్థమైందా? వెంటనే ఆయన్ని లాగేసి మళ్ళీ ఆటోలు వేసుకొని, వామ్మో ఈ దెయ్యం ఏ దేవుడి దగ్గర వదిలిద్దంటే మన సాకల వాళ్ళందరూ కలిసి వాళ్ళ చాకల వాళ్ళ పాస్టర్ దగ్గర తీసుకెళ్ళాడు. ఏదో పాస్టర్లే మొత్తానికి ఆ చాకల పాస్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా మన సాకల ఆయన ఈయనకి బాగలేదు, ఆరోగ్యం కోసం ప్రార్థన అంటే ఇంక ఈయన పాపం మన స్నేహితుడు అమర్ రోజు ప్రార్థన చేస్తున్నాడు. అమ్మ ఇట్ట కాదమ్మా, మీ ఇంట్లో శాంతి ప్రార్థన చేయాలి, శాంతి చేద్దాం మీ ఇంట్లో అని చెప్పేసి ప్రార్థన పెడితే నేను కూడా చివరి రోజు వెళ్ళా. సరే అని చిన్న వాక్యం చెప్పాను. ఇలానే వాక్యం చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటే కొబ్బరి నూనె తీసుకొని ప్రార్థన చేయండి అయ్యా అంటే నేను కొబ్బరి నూనె తీసుకొని ఏసు రక్తమే జయం అని ఇట్లా అట్లా కొట్టానండి. అంటే నా చేతిలో కొబ్బరి నూనె ఉంటే విశ్వాసంతో దాన్ని ఆయన మీద చల్లే. చల్లంగానే ఢామ్ అని పడింది ఆ బెడ్రూమ్ దగ్గర ఒక ఆమె. ఇదేంది ఇక్కడ కొడితే ఆడబడింది, కేసు ఇక్కడ కాదు అక్కడ ఉంది మర్మం అని చెప్పేసి కథ మొత్తం మార్చగలవు ఏమైనా చేయగలవు, అక్కడికి పోదారండి ప్రియులారా, ఇది ఉట్టిదే అక్కడుంది దాని సరుకు అనగానే ఏంది నా జోలే వస్తావు నువ్వు అంటుంది. నీ అయ్య జోలొస్తా, నీ తాత జోలొస్తా, అందరు జోలొస్తా అన్న. ఆహా నాది మామూలు శక్తి అనుకున్నావా, ఒకసారి అటు చూడరా అంది. ఎటు చూడను అంది. ఆ కట్టను ఒకసారి తీయరా అంది. తీయనంట తీసుకోండిరా అన్న వాళ్ళని తీశారు. తీస్తే ఇది నా అడ్డా అన్నీ. I'm sorry, కొన్ని కట్ చేస్తాం మంచిది. Praise lord,
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ కట్టను తీయంగానే ఎట్టుందంటే